విజయవాడ నగరం పొగమంచుతో కమ్ముకుపోయింది. తెల్లవారుజాము నుంచి తీవ్ర మంచు పెరిగిపోవడంతో వాహనదారులకు దారి స్పష్టంగా కనిపించని పరిస్థితి నెలకొంది. రోడ్లపై ప్రయాణించే వాహనాలు హెడ్లైట్లు వేసుకున్నా రోడ్డు కనపడక నెమ్మదిగా కదలాల్సి వస్తోంది. ముఖ్యంగా హైవేలు, ఫ్లైఓవర్లు, లోపలి రహదారుల్లో ప్రమాదాల ముప్పు పొంచి ఉంది. చల్లని వాతావరణంతో పాటు పొగమంచు కారణంగా నగర జీవనం కొద్దిసేపు స్తంభించినట్టుగా మారింది. వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని, వేగం తగ్గించి ప్రయాణించాలని అధికారులు సూచిస్తున్నారు.
నగరమంతా పొగమంచుతో కమ్మేసింది. ఎటు చూసినా కూడా మంచు తప్ప వేరేదేమి కనిపించినంత మంచు ఉంది. ముఖ్యంగా చూసుకుంటే సంక్రాంతి స్టార్ట్ అవుతున్న ఒక వారం నుండి అయితే మంచు ఉంటది. కానీ ఆ ఎప్పుడు ఇంతలాగా అయితే మంచు ఏ సంవత్సరం లేనంత మంచు అయితే ఇప్పుడు కనిపిస్తుంది మనకి. రోడ్ మీద కూడా వెహికల్స్ వారి ముందు ఏం వస్తున్నాయి కూడా కనిపించినంత మంచుతో అయితే మొత్తం రోడ్లన్నీ కం కప్పిపోయినాయి మంచుతో. ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో కానీ విశాఖపట్నం పాడేరు సైడ్ అయితే మంచు ఇంత గట్టిగా అయితే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే విజయవాడలో ఇంత మంచు అలుముకుందని కూడా మనకి విజువల్స్ లో కనిపిస్తున్నట్టు. అసలు వెహికల్స్ కి ముందు ఏం వస్తున్నది అన్నది కూడా కనిపించట్లేదు. తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ద్విచక్ర వాహనం నడిపే వాళ్ళు మరియు ఆ, పెద్ద వాహనాలు నడిపే వాళ్ళు రోడ్లపై ప్రయాణించే వాహనాలు ఆ హెడ్ లైట్లు వేసుకున్నా సరైన దృశ్యం కనిపించక నెమ్మదిగా కదలాల్సి వస్తుంది. ముఖ్యంగా హైవేలు, ఫ్లైఓవర్లు, లోపలి రహదారుల్లో మాత్రం ప్రమాదాల ముప్పు భారీగా ఉందనే చెప్పుకోవచ్చు. బైకులు, ఆటోలు, కార్లు అత్యంత జాగ్రత్తగా వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. కొన్ని చోట్ల వాహనాలు కూడా ఆ, కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల అసలు వాహనాలు ఎక్కడి నుండి వస్తున్నాయి అన్నది కూడా కనిపిస్తుంది. చాలా మందికి మంచుకు సంబంధించి సరైన రోడ్డు కూడా కనిపించిన నేపథ్యంలో వారు చాలా నెమ్మదిగా వెహికల్స్ పోనిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే వారు లైట్ వేసుకున్నప్పటికీ కూడా వారి ముందు ఏమి వస్తుంది, ఏ వెహికల్ ఎటు వస్తుందో కూడా తెలియట్లా. ఆ, ఇటు చూసుకుంటే మనకి వెహికల్స్ లో మనకు అసలు విజువల్స్ లో కూడా అసలు చాలా వరకు ఏ వెహికల్స్ వస్తున్నాయి కూడా కనిపించట్లే. అసలు ఎవరున్నారో కూడా, అసలు ఏముంది, ఒక కొట్టు ఉందా లేకపోతే ఒక చెట్టు ఉందా అన్నది కూడా కనిపించట్లేదు. అంత విధంగా అయితే మంచు కప్పేసిన నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటువంటి ఆ భోగి టైంలో అసలు మంచు ఉండడం సాధారణ విషయమే, కానీ ఇంత మంచు ఉండడం కూడా అసాధారణ విషయం అనే చెప్పుకోవచ్చు. చాలా మంది ఆ, మంచుకు సంబంధించి ముఖ్యంగా దీనికి కారణాలు పొల్యూషన్ అనే చెప్తున్నారు కొందరు తత్వవేత్తలు. ఎందుకంటే పొల్యూషన్ రోజు రోజుకి పెరిగిపోవడం వల్ల ఇటువంటి మంచు గాఢంగా పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అసలు వెహికల్స్ రోడ్ల మీద నడిపే వాళ్ళకి ఇది అత్యంత ప్రమాదకరమైందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ పవన్ తో బిందు, వైకే న్యూస్, విజయవాడ. నగరం అంతా పొగమంచుతో కమ్మేసింది. ఎటు చూ
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.